మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు బండాడ నాగమణి, పి గన్నవరం సర్పంచ్ని, ఎడకోటర సర్పంచ్ని నేను.
ఓకే, ఎలా ఉంటుంది ఈ పి గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారు, విప్పర్తి వేణుగోపాల్ గారు పోటీ చేయబోతున్నారు కదా, ఎవరికి అవకాశం ఉంది అనుకుంటున్నారు?
గిడ్డి సత్యనారాయణ గారు మాకు కావాలనే మేము తిరుగుతున్నామండి.
ఓకే,
కానీ ఆయన మంచితనము మాకు మేము కనపడుతుంది. తర్వాత అందులోకి మేము జన Janasena, తెలుగుదేశం, బీజేపీ మూడు మద్దతు ద్వారాగా మేము తిరుగుతున్నాము. మేము తిరు మేము గెలిపించుకుంటాము. మాకు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం మేము నాలుగు ఐదు సంవత్సరాలు. మేము సర్పంచ్గా కూడా నేను చాలా కష్టపడ్డాను. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని చాలా బాధ పెట్టాడు, చాలా ఏడిపించాడు కూడాని. ఎందుకంటే ఏ ఏ అభివృద్ధి కూడా లేకుండా, గ్రామాల అభివృద్ధి లేకుండా ఈ బటన్ నొక్కటం పని ఒకటే చూసుకున్నాడు కానీ అతను రెండో పని ఏమీ చూడలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత మాకు అందరికీ న్యాయం జరుగుతుంది. గ్రామాల్లోనూ ప్రజల్లోనూ కూడా మంచి ఉద్యమం వస్తుంది. ఇప్పుడు చాలాగా అందరూ తెలుసుకున్నారు. ఎస్సీ పేటలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ అందరూ తెలుసుకున్నారు. ఈ గత ప్రభుత్వంలో ఎలాగ ఇబ్బందులు పడ్డామో ఈ ప్రభుత్వం మరి మారాలని మేము కోరుకుని మేమందరం అందరం కలిసికట్టుగా మేము ఉండి మంచి మెజార్టీ ఇచ్చి మేము గెలిపించుకుంటాము. ఈ గిడ్డి సత్యనారాయణ గారిని, Janasena నాయకుడిని మేము గెలిపించుకుంటాము. అలాగే చంద్రబాబు గారు సీఎం అవ్వాలి. తర్వాత మోడీ గారు కూడా మాకు మద్దతు ఇస్తున్నారు, వారు కూడా గెలిపించుకుంటాం. జన Janasena, TDP, బీజేపీ మూడు ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం.
బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం.
మేము కష్ట
అంటే ఈ పి ఈ పి గన్నవరం నియోజకవర్గం చూసుకుంటే విప్పర్తి వేణుగోపాల్ పోటీ చేయబోతున్నారు కదా, ఆల్రెడీ జడ్పీ చైర్మన్గా చేస్తా ఉన్నారు కదా, మరి ఏం డెవలప్మెంట్ ఏమైనా చేశారంట పి గన్నవరం?
చైర్మన్గా డెవలప్మెంట్ చేసినా కానీ ఆయన ఇంక ఈసారి ఆయన రారండి, రారు. ఎందుకంటే ఇప్పుడు జ విప్పర్తి వేణుగోపాల్ గారు వచ్చారంటే మాకు జ మరి ఎవరు ఇతను రావాలి. మాకు మాకు కావాల్సింది మాకు Janasena, TDP కావాలి కానీ మాకు జ జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు.
Okay
ఖచ్చితంగా మేము చెప్తున్నామండి. ప్రజల్లో కూడా మేము ఇదే చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట మీద ఉన్నారు. అసలు మాకు Janasena, TDP మాకు
okay
పిల్లల్ని తీసుకెళ్లారండి. ఇప్పుడు కత్తిపోటు గొడవ పెట్టుకున్నాడు. అప్పుడు ఎయిర్పోర్ట్లో కత్తిపోటు సీన్ అని అతన్ని బంధించి అతని కుటుంబాన్ని చాలా హింసలు పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తర్వాత బాబాయిని హత్య చేశారు, ఎవరు చేశారు ఎవరు చేశారని వాళ్ళ మీద ఎట్టి ఎవరిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి ఆ బాబాయ్ కూతుర్ని కూడా చెల్లెలు ఎంతో ఇబ్బంది పెట్టాడు. తన సొంత చెల్లెల్ని కూడా చాలా ఇబ్బందులు పెట్టాడు. ప్ర ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయలేని ఈ జగన్మోహన్ రెడ్డి పైన బయట ఉన్న వాళ్ళకి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏం న్యాయం చేస్తాడని ప్రజలందరూ తెలుసుకున్నారు. ఇప్పుడు అది ఇప్పుడు తల ఏదో దెబ్బ తగిలింది, పిల్లలు ఎవరో రాడుకొచ్చి కొట్టారని ఏదో కుట్లు అడ్డాయి అది అడ్డాయి అని పెద్ద నాటకం చేసి పది మందిని డాక్టర్లు వేసుకుని ఇంటి చెట్టు చుట్టూరును హాస్పిటల్ను డ్రామా చేస్తున్నాడు. అదంతా ఉట్టిది. ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అతను బంధించినట్టు తెలుస్తుంది. అది అన్నీ ఉట్టిది, అంతనే డ్రామా. ఇప్పుడు జా రాబోయే ఎలక్షన్ కోసం నాటకం నాటకం ఆడుతున్నాడు సానుభూతిగా ఓట్లు వేస్తారని. కానీ ప్రజల్లో మాత్రం ఆ ఓట్లు ఏమి పడవు. జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడవు, పడవు, పడవు.
okay thank you.